ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు పంతొమ్మిదో భాగం. ఈ భాగంలో మతాలు, భగవాన్ రమణుల ఉపదేశం గురించి చర్చించుకుందాం. ఆధ్యాత్మిక సాధన లోపించిన వాని మతం కేవలం ఉగ్రవాదం అవుతుంది. ఆధ్యాత్మిక నిష్ఠ ఉన్నవానికి మతం అవసరం లేదు. మన భారతీయ జీవన విధానానికి సనాతన ధర్మం లేదా ఆర్షధర్మం అని పేర్లు. ఆర్షధర్మం అంటే ఋషులు అనుసరించినది లేదా ఋషుల నుండి వచ్చినది అని అర్థం. హిందూ మతం తన పవిత్ర గ్రంథాలలో కాలపరీక్షకు తట్టుకొని నిలిచిన శాశ్వత సత్యాలను ప్రపంచానికి అందించింది. వాస్తవానికి మతం అంటే అభిప్రాయం. దైవభక్తి, భగవద్భక్తి, ఆరాధనా విధానం అనేవి నిఘంటువు ఇచ్చే అర్థాలు. భారతీయ తత్వశాస్త్రం జీవితానుభవంలో నుండి, జీవితాల పరిశీలనలో నుంచి ఏర్పడినదే కానీ ఎవరో సృష్టించి మన నెత్తిన రుద్దిన శాస్త్రం కాదు. ఎవరో ఒకరు ఒక సిద్ధాంతాన్ని లేదా మతాన్ని సృష్టించి ప్రపంచం మీద పడేస్తే అది సిద్ధాంతము కాదు. దానిని గుడ్డిగా అనుసరించరాదు. నేడు జరిగే అనేక మారణ హోమాలకు కారణం అలా సిద్ధాంతాలను గుడ్డిగా ప్రజలు అనుసరించడమే. ఈ విషయాన్నే భట్టపాదుల వారు ఇలా స్పష్టంగా చెప్పారు. సిద్ధానుగతి మాత్రం హి కర్తుం యుక్తం పరీక్షకైః న సర్వలోక సిద్ధస్య లక్షణేన నివర్తనం. పరిశీలకుడన్నవాడు లోకంలో మన ఎదుట ఏది ఉందో దాని వెంట వెళ్ళి పరిశీలించాలి. అలా పరిశీలించి సత్యాన్ని తెలుసుకోవాలి. అంతేగాని తానొక శాస్త్రాన్ని సృష్టి చేసి తన శాస్త్రానికి సరిపడలేదు గనక లోకంలో అనుభవసిద్ధంగా ఉన్నదాన్ని తప్పని కొట్టి పారేయడం తగదని చెప్పాడు. శ్రీ శంకర భగవత్పాదుల వారు కూడా ఒక సందర్భంలో నహి దృష్టే అనుపపన్నం నామ అన్నారు. అంటే ఎదురుగుండా కనిపిస్తున్నదాన్ని ఇది కాదు, కుదరదు అంటే ఎలాగయ్యా అని. కనుక ఎవడికి వాడు నేను నేనని వ్యవహరిస్తున్నాడే కాని ఆ నేను ఎవరు? కోహం కథమిదం జాతం కోవా కర్తాస్య విద్యతే ఉపాదానం కిమస్తి యః విచారస్సోయమీదృశః. నేను ఎవడను? ఈ జగత్తు ఎట్లా పుట్టుచున్నది? దీనికి కర్త ఎవరు? దీని ఉపాదానమేమిటి అని ఈ విధంగా విచారణ చేసి యథార్థాన్ని తెలుసుకోమంటుంది భారతీయ తత్వశాస్త్రం.
భారతదేశానికి వచ్చిన క్రిస్టియన్, ఇస్లాం మతాలు హిందూ మతానికి చెందిన బహుదేవతారాధన, ఆచార వ్యవహారాలను, దేశీ మార్గ సంప్రదాయాలు ఇవన్నీ అర్థం లేనివిగా, నీచమైనవిగా భావించాయి. ఎందుకంటే ఇవి వారి మత భావనలకు విరుద్ధంగా ఉన్నాయి. వారి మతాల మాదిరిగా హిందూ మతానికి ఏకమత గ్రంథం కానీ, ఏకదైవం కానీ, ఏక పవిత్ర స్థలం కానీ లేదు. అలాగే ఏకీకృత మత సిద్ధాంతం కూడా లేదు. వారి దృష్టిలో మతమంటే పవిత్ర స్థలాలను సందర్శించడం, వారి పవిత్ర గ్రంథాలలో చెప్పిన సంప్రదాయాలను, నియమాలను తూచా తప్పకుండా పాటించడం, కొన్ని మత చిహ్నాలను ధరించి కొన్ని మత సంస్థలకు చెంది ఉండాలి. కానీ ఇవి మనిషిని మానవత్వం, దైవత్వం వైపు, సమైక్య జీవనం వైపు నడిపించడానికి బదులుగా సైద్ధాంతిక మూఢత్వానికి, మత కలహాలకు, హింసకు, రక్తపాతానికి దారితీయడం మన చరిత్రను గమనిస్తే తెలుస్తుంది. శ్రీశ్రీ చెప్పినట్లు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. ఈ పరపీడన అంతా మతం ఆధారంగా జరిగిందే. మతం అంటే చర్చికి పోవడం, ముఖం మీద బొట్లు పెట్టుకోవడం, వేషాలు వేసుకోవడం కాదు. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులున్నాయో అన్నింటినీ కూడా మీ శరీరాలకు పూసుకోండి. కానీ మీ హృదయం వికసించకపోతే, మీకు ఆత్మసాక్షాత్కారం కాకపోతే అంతా వ్యర్థమే అంటారు స్వామి వివేకానందులు. మరియు మతం అంటే ఆధ్యాత్మికత. ఆత్మ అనే పదం నుంచి ఆధ్యాత్మికత వచ్చింది. ఆధ్యాత్మికత అన్నది ఏదో అస్పష్టము, అనిశ్చితమైనది కాదని, ఖచ్చితమైనదని భగవాన్ శ్రీ రమణుల విషయంలో రుజువైంది. కేవల దైవాంశ సంభూతులు మానవ శరీరం ధరించి నడయాడితే అందుకు ఉదాహరణ భగవాన్ శ్రీ రమణులు. శ్రీ రమణులు ఆత్మవిచారణ మార్గాన్ని బోధించారు. తాను తెలుసుకున్న సత్యాన్ని అందరూ తెలుసుకొనుటకు నేను ఎవరు అనే సూటి అయిన విచారణా మార్గాన్ని దిక్సూచిగా పేర్కొన్నారు. నేను ఎవరు అన్న మౌలిక ప్రశ్న ద్వారా నిరంతరం ఆత్మవిచారణ చేయడం ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని సాధించవచ్చుననే విషయాన్ని మహర్షి బోధనల ద్వారా తెలుసుకోవచ్చు. శ్రీ రమణులు మానవాళితో కలిసిమెలిసి తిరుగుతూ, మాట్లాడుతూ, తాను తెలుసుకున్న సత్యాన్ని బోధిస్తూ ఆత్మనిష్టను ఎందరికో అనుగ్రహించి మరెందరికో ఆత్మానంద అనుభూతి రుచి చూపించి ఆత్మాన్వేషణ దిశగా సాధకులకు రుజుమార్గాన్ని చూపిన ఆధునిక ఋషి. ఆధ్యాత్మిక సాధనా ప్రపంచంలో శ్రీ రమణులు మేరునగధీరులు.
ఆత్మవిద్యకు వారిని ఆదిమ గురువుగా పేర్కొనవచ్చు. అదే సనాతనమైన శుద్ధోపాసనగా పేర్కొనవచ్చు. గ్రీకు తత్వవేత్త అయిన సోక్రటీసు, ఓ మనిషి, నిన్ను నీవు తెలుసుకో, పరీక్షకు లోను కాని జీవితం బ్రతుకతగదు అన్నట్లు మానవుడు తన స్వరూపాన్ని అన్వేషణ ద్వారా, నేను ఎవరు అన్న ఆత్మవిచారణ ద్వారా తెలుసుకోవచ్చునని మహర్షి నిరూపించారు. అందరికీ అదే బోధించారు. నేను ఎవడను అని నిన్ను నీవు ప్రశ్నించుకో. ఈ విచారణ మనస్సు వెనకున్న నీలోని ఒకానొక వస్తువు యొక్క జ్ఞానమునకు దారితీస్తుంది. ఈ మహాసమస్యను పరిష్కరించుకున్నట్లయితే తరువాత నీవు ఇతర సమస్యలన్నింటినీ పరిష్కరించుకోగలవు. మానవుని వాస్తవ స్వభావము ఆనందము. ఆనందము ఆత్మకు సహజమైనది. మానవుడు చేసే ఆనందాన్వేషణ తన యథార్థమైన ఆత్మ కొరకు చేసే అజ్ఞాతమైన అన్వేషణే. ఎందుకంటే ఆత్మే శాశ్వతమైనది. మానవుడు తన స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు అనంతమైన ఆనందాన్ని పొందగలడు. ఇక్కడ PAL BRANTON చెప్పిన మాటలు ఆలోచించదగినవి. ఖనిజం నుంచి, రాయి నుంచి, విద్యుత్తు నుంచి దృష్టి మరల్చి మానవుడనే పరిశోధనాశాలలో తన గురించి పరిశోధిస్తే అద్భుతమైన విషయాలు బయటపడతాయి. దృక్కులో పనిచేసేది నేత్రం మాత్రమే కాదని, దాని వెనక మనస్సుందని శాస్త్రజ్ఞులకు తెలుసు. ఆ మనస్సును నడిపించేదేమిటో తెలుసుకోవాలి. అది చేసిన నాడు అసలు సారథి మానవునిలోని ఆత్మే అని, ఆ ఆత్మ నుంచే దేహము మనస్సు ఉద్భవిస్తున్నాయని తెలుసుకుంటారు అని ఆత్మాన్వేషణ యొక్క ప్రాధాన్యాన్ని నొక్కి వక్కాణించారు. భగవాన్ శ్రీ రమణుల జీవితం మనం మన లౌకిక వ్యాపకాలలో మునగటం వల్ల కలిగే లోపాలను చూపి ప్రశస్తమైన ఆధ్యాత్మికతకు దారి చూపిస్తుంది. వారి మనోహరమైన ప్రభావము ఒక దివ్యమైన వరం. వారి మాటలు సందేహ మేఘాలను పటాపంచలు చేస్తాయి. వారి చిరు ఉపదేశము వ్యాకులమైన మనస్సుకు ఊరట కలిగిస్తుంది. సహజ స్ఫూర్తిజనితమైన వారి వ్యాఖ్యానము వేదాంతపరమైన ఏ క్లిష్ట సమస్యనైనా పరిష్కరిస్తుంది. జీవిత సమస్యను పరిష్కరించుకోవడానికి నీవెవరో తెలుసుకోమంటారు మహర్షి. ఇది సులభంగానే కనబడుతుంది, కానీ ఎంతటి మేధావినైనా నివ్వెరపరుస్తుంది. కేవలం మేధాపరమైన వాదనలు చాలవని, అవిశ్రాంతమైన అభ్యాసము, జీవిత లక్ష్యాన్ని సాధిద్దామన్న పట్టుదల లేకుండా సాధించలేమంటారు భగవాన్.
ఇటువంటి ఆధ్యాత్మిక మూర్తులను వ్యవహార దక్షులు కారనో ఆదర్శప్రాయులను నిరసించేవారు కూడా ఈ మౌని సమక్షాన వారి ఆధ్యాత్మిక పరిధిలో కొంతకాలం గడిపితే వారి సందేహాలు నివృత్తి అవుతాయి. రమణులు బ్రహ్మాస్త్రం వంటి ఒక ప్రయోగ పద్ధతిని సూచించారు. అదే ఆత్మవిచారణ మార్గం. అది సులువైన సూటి అయిన మార్గం. దానికి ఏ నియమ నిబంధనలు, నిష్ఠలు అవసరం లేదు. భగవాన్ అన్ని వేళలా భక్తులకు అందుబాటులో ఉంటారు. వారిని సందర్శించడానికి అనేక మతాలకు చెందిన వారు కూడా వస్తూ ఉంటారు. అయితే వచ్చిన వారి సాధనా పద్ధతుల్ని, నమ్మకాన్ని, నియమ నిబంధనల్ని, సాంప్రదాయాల్ని ఆయన ఎప్పుడూ నిరాకరించలేదు. బాహ్య విషయత్యాగం చేయమనలేదు. మనస్సు యొక్క స్వరూప స్వభావాన్ని తెలుసుకుంటే చాలునన్నారు. రమణులకున్న జ్ఞానము పరిపూర్ణం. వారి మాట వేదవాక్కు. ఎల్లప్పుడూ వారు సహజ సమాధి స్థితిలో ఉండేవారు. ఎట్టి సమయంలోనూ వారిని ఆత్మజ్ఞానం విడవకుండా ఉండేది. అయినప్పటికీ వారు సాధారణ మానవుల వలె అమాయకంగా ఉండేవారు. భక్తుల కష్టాలకు కరిగిపోయేవారు. వారిని ఓదార్చేవారు. సామాన్య మానవులకు ఉండే శీతోష్ణాది సుఖదుఖాలు, మానవమానములు, వ్యాధులు, బాధలు వారు అనుభవించారు. కానీ ఆత్మనిష్టను ఎప్పుడూ విడవలేదు. దీని ద్వారా శరీరం ధరించిన తర్వాత ప్రకృతిపరంగా వచ్చే అన్నింటినీ అనుభవించాలి. కానీ పరమసత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని తెలుసుకొని ఆత్మనిష్టను సాధించాలి. అందుకు వారి జీవితమే ఒక ఉదాహరణ. నేను దేహం కాదు, దేహానికి అతీతమైన చైతన్యాన్ని. శారీరక మానసిక కదలికలకు ఏదో ఒక శక్తి కారణం అవుతుంది. ఆ చైతన్యాన్ని నేను అనే స్థితిని వారు ఏ గురువు ఉపదేశము, ఏ శాస్త్ర అధ్యయనము లేకుండా అంతర్గత శక్తి ప్రేరణ చేత నేను ఎవరు అనే విచారణ ద్వారా తెలుసుకున్నారు. ఆ స్థితినే నిరంతరం అనుభవించారు. అదే సత్యాన్ని ప్రపంచానికి తన జీవితం ద్వారా బోధించారు. బుద్ధుని తర్వాత రమణులు అని అంటారు. జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు యాభై సంవత్సరములు జీవించారు. మృత్యు అనుభవం తర్వాత భగవాన్ శ్రీ రమణులు యాభై నాలుగు సంవత్సరాలు జీవించారు. బుద్ధుని వలె రమణులు కూడా దీర్ఘకాల ఆధ్యాత్మిక ఉపదేశం చేశారు. ఇది ఆధ్యాత్మిక చరిత్రలో అసాధారణమైన అపూర్వమైన ఘట్టం.
భగవాన్ శ్రీ రమణులు బుద్ధుడు, క్రీస్తు ప్రవక్తల వలె ఏ నూతన మత సిద్ధాంతములను ప్రబోధించలేదు, స్థాపించలేదు. అప్పటికే స్థిరపడిపోయిన ఏ మతాన్ని గాని కర్మకాండను గాని అనుసరించి తీరాలని ఎప్పుడూ చెప్పలేదు. విశ్వమంతా గల ఏకతను మాత్రమే ఉద్ఘాటించారు. స్వయం కృషి వల్ల ఆ స్థితిని అందరూ అందుకోవచ్చని పేర్కొన్నారు. ఆత్మసాక్షాత్కారానికి అనుసరణీయమైన మార్గం ఆత్మవిచారణ. ఇది నేను ఎవడు అన్న ప్రశ్నపై ధ్యాస నిలపడం. ఈ మార్గం ఒక మతం గాని తత్వం గాని కాదు. దీనికి ఏ నమ్మకము, విద్వత్తు, సిద్ధాంతము అవసరం లేదు. అది అందరికీ సులభమైంది, సూటి అయిన మార్గంగా పేర్కొన్నారు. శ్రీ రమణులు మతానికి మతాచారాలకి అతీతులు. వారి మాటలు తేలికైనవి మరియు సశాస్త్రీయమైనవి. వారు బోధించిన మార్గంలో మత ప్రసక్తి లేదు. అది అందరికీ అనుసరించదగినది. గృహస్థునికైనా సన్యాసికైనా ఏ కర్మకాండా లేని సూటి అయిన మార్గం అది. తన జీవన విధానం వల్ల, తన ఉపదేశం వల్ల ఆత్మానుభూతి పొందడం సుసాధ్యమని నిరూపించారు. శ్రీ రమణుల బోధలు, వాటి ఆచరణ నేటి సమాజానికి ఎంతో అవసరం. మతం పేరిట పోట్లాటలు, హత్యాకాండలు, మారణహోమాలు నేడు జరుగుతున్నాయి. jonathan swift అన్నట్లు ఒకరి పట్ల ఒకరు మనం ద్వేషం పెంచుకోవడానికి సరిపడినంత మతం ఉంది మనకు. కానీ ఒకరినొకరు ప్రేమించుకోవడానికి కావలసినంత మతం లేదు. మతమౌఢ్యం వల్ల తీవ్రంగా నష్టపోయాం అని పేర్కొన్నారు. మతం గురించి, ప్రపంచం గురించి చింతించవద్దనేవారు భగవాన్ శ్రీ రమణులు. దాన్ని సృష్టించిన వాడే దాని గురించి చూసుకుంటాడు. కానీ మతం గురించి, భగవంతుని గురించి చింతించేదెవరో తెలుసుకోమనేవారు. అన్వేషకుడు ఎవరో అన్వేషించమనేవారు. సాధన వల్ల అన్వేషకుడే ఆత్మ, దైవము, శుద్ధ చైతన్యము అని తెలుస్తుందనేవారు. నేటి ఆధునిక సమాజంలో మనమంతా ఎన్నో వ్యాపకాలలో నిమగ్నమైపోయి నిర్విరామంగా ఉంటాం. ఎవరో అన్నట్టు మన దినచర్య ఎందరినో కలుసుకోవటంలో సరిపోతుంది. కానీ మనల్ని మనం కలుసుకోవటానికి సమయం దొరకదు. మహర్షి బోధించింది కూడా ఇదే విషయాన్నే. నిన్ను నీ ఒక్కసారి కలుసుకొని నీవెవ్వరో తెలుసుకో.
దీనికి మహర్షి సూచించిన మార్గం విచారణ మార్గం. ఇది హేతుబద్ధమైనది, తేలికైనది. ఈ మార్గంలో గమ్యాన్ని చేరుకున్నట్లయితే భానుని ప్రకాశంతో లోకమంతా కప్పివేసిన చిమ్మ చీకట్లు మాయమైపోయినట్లు ఆత్మభానుని ప్రకాశంచే మనల్ని కప్పివేసిన మతాలు, అభిప్రాయాలు, సిద్ధాంతాలు అనే చీకట్లు మాయమైపోతాయి. మహాకవి గురజాడ అన్నట్లు మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటే నిలిచి వెలుగును. అటువంటి ఆత్మజ్ఞాన సాధన వైపు మనల్ని నడిపించి సచ్చిదానంద స్వరూప స్థితిని అందరికీ అనుగ్రహించాలని భగవాన్ శ్రీ రమణులను వేడుకుంటూ, ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయండి.